ఆంధ్రప్రదేశ్లో ఫైబర్ నెట్ సేవలు ఇక నుంచి ఎయిర్టెల్ నిర్వహించబోతోందా? ఫైబర్ నెట్ ఎయిర్టెల్ చేతికి వెళ్ళబోతోందా? వాస్తవానికి ఫైబర్ నెట్ నిర్వహణకు ఎయిర్టెల్ ఆసక్తి చూపిస్తోంది. ఎయిర్టెల్తో పాటు మరొక 5 సంస్థలు ముందుకొచ్చినాయి అంట. రాష్ట్రంలో ఫైబర్ నెట్ సేవల నిర్వహణ చేపట్టేందుకు ఎయిర్టెల్తో సహా పలు సంస్థలు ముందుకొస్తున్నాయి. ఫైబర్ నెట్ సేవలను వినియోగదారులకు అందించేందుకు ఆసక్తి చూపి సంస్థల కోసం పిలిచిన బిడ్ గడువు ముగిసింది. ఆ గడువులోగా 6 సంస్థలు ముందుకొచ్చాయి. వీటిలో కార్పస్, అలాగే SRIT, Bengaluru rail industries private limited, Airtel, city online, dish infra private limited సంస్థలు ఉన్నాయి. అయితే ప్రసారాలను వినియోగదారులకు అందించేందుకు వసూలు చేసిన నెలవారీ కలెక్షన్ రుసుము నుంచి కొంత ఫైబర్ నెట్కు చెల్లించాల్సి ఉంటుంది. అయితే మరిన్ని సంస్థలు బిడ్లో పాల్గొనేందుకు వీలుగా ఫైబర్ నెట్ ఆ గడువును ఈ నెల 15 వరకు పెంచింది. అయితే ఇందులో కీలకమైన సంస్థ ఎయిర్టెల్ కాబట్టి ఎయిర్టెల్కి ఎక్కువగా వెళ్ళే అవకాశం ఉందా? ఎయిర్టెల్ అంటే అది బిడ్డు దాఖలు చేసే మీద దాని మీద ఆధారపడి ఉంటుంది. ఏది ఏమైనా ఎయిర్టెల్ ఆసక్తి చూపిస్తుంది. అదే కనుక చేస్తే అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఫైబర్ నెట్ అనేది అతి తక్కువ ధరకే, అంటే మొదట్లో వీళ్ళు పెట్టిందంతా 150 రూపాయలు, 150 రూపాయలకే కేబుల్ కనెక్షన్తో పాటు ఇంటర్నెట్ కనెక్షన్, అది కూడా మారుమూల పల్లె ప్రాంతాల్లో కూడా అందరికీ అందించాలి అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఇప్పుడు ప్రభుత్వం నిర్వహిస్తే ఆ డబ్బులకి ఇవ్వగలుగుతారు. ప్రైవేటు సంస్థల చేతికి వెళితే అదే తక్కువ రేటుకి ఇస్తారా అనేది ఇక్కడ కీలకమైన అంశం. నిజంగా ప్రైవేటు వ్యక్తులు ఆ రేటుకి ఇవ్వగలిగితే బాగానే ఉంటుంది. అదే నేపథ్యంలో నాణ్యత కూడా, క్వాలిటీ కూడా ఉండాలి. ఇప్పుడు ఫైబర్ నెట్ ఇస్తున్న ఇంటర్నెట్లో క్వాలిటీ లేదు అనేది కదా, చాలా చోట్ల సరిగ్గా పనిచేయట్లేదు అనేది ప్రజలు ఆ ఫైబర్ నెట్ వాడుతున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ప్రైవేటు వ్యక్తుల చేతికి వెళ్తే క్వాలిటీ పెరుగుతుంది, అదే నేపథ్యంలో ధర కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు ఇంకా ఉపయోగం ఏముంటుంది అనేది. ఏది ఏమైనా మొత్తానికి ప్రైవేటు వ్యక్తుల చేతికి ఫైబర్ నెట్ వెళ్ళబోతోందా అంటే అవుననే చెప్పాలి.